విజయనగరం జిల్లా కేంద్రంలో ఉన్న రైల్వే స్టేషన్ సమీపంలో నాగావళి ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. ఇది విశాఖ నుంచి విజయనగరం వస్తున్న క్రమంలో వెంకటలక్ష్మి థియేటర్ సమీపంలో ఒక రైల్వే వంతెన ఉంటుంది. ఆ రైల్వే వంతెన దాటగానే రెండు బోగీలు పట్టాలు తప్పాయి. అయితే ఈ ప్రమాదంలో ఎవ్వరికీ ఎటువంటి హాని జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే ప్రమాదం జరిగిన వెంటనే రైల్వే శాఖ అప్రమత్తమయ్యి ప్రయాణికులను కిందకు దింపేసింది. అనంతరం పట్టాలు తప్పిన రెండు బోగీలను కూడా వేరు చేసి మిగతా ట్రైన్ను గమ్యస్థానానికి పంపించేందుకు ఏర్పాట్లు మొదలుపెట్టింది. ఇటీవల కాలంలో జిల్లాలో వరుసగా రైల్వే ప్రమాదాలు జరగడం చూసి ఈ ప్రాంతవాసులు ఆందోళన చెందుతున్నారు. రైల్వే ప్రమాదాలు జరగకుండా పటిష్టమైన సాంకేతికపరమైన ఏర్పాట్లు చేయాలని అయితే పలువురు కోరుతున్నారు. అయితే నాగావళి ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పడం, ఎవరికి ఏమీ కాకపోవడంతో అందరూ కూడా నిజంగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ విషయం తెలుసుకొని జిల్లా కేంద్రంలో ఉన్న పలువురు ఆందోళన చెందారు. అయితే ఎవరికి ఏమీ కాలేదని తెలియగానే ఊపిరి పీల్చుకున్నారు. ఇటువంటి రైల్వే పట్టాలు తప్పకుండా పలు ఏర్పాట్లు మరింత సాంకేతిక పరంగా చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. రైల్వే శాఖ ఇప్పటికే వినూత్నమైన సాంకేతిక పరిజ్ఞానంతో రైళ్లను నడపడంతో పాటు ప్రమాదాల నివారణ కూడా చక్కటి కృషి చేస్తుంది. అయితే ఇలాంటి ప్రమాదాల వలన ప్రజల్లో ఆందోళన కలిగిస్తుందని, ఇలాంటివి జరగకుండా భవిష్యత్తులో మరిన్ని చక్కటి జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నారు.